ఆషాఢ మాసంలో వైశ్యుల ఆరాధ్య దైవమైన శ్రీ కన్యకా పరమేశ్వరి మాతను పూజించడం వల్ల సకల పాపాలతో పాటు సమాజంలో చెడు ప్రభావాలు దూరమవుతాయని గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మాజీ మున్సిపల్ చైర్మన్ నేతి చిన్న రాజమౌళి గుప్తా, శేఖర్ గుప్తాలు అన్నారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలోని శ్రీ కన్యకా పరమేశ్వరి దేవాలయంలో ఆషాఢమాసం సందర్భంగా శ్రీ కన్యకా పరమేశ్వరి మాతను శాఖాంబరి మాతగా అలంకరించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా గోపూజ, గోరింటాకు కార్యక్రమాలతో ప్రత్యేక పూజలు ప్రారంభించిన అనంతరం భక్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించినట్లు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సిద్దిపేట జిల్లా కబడ్డీ అసోసియేషన్ అధ్యక్షులు నేతి సంతోష్ గుప్తా, గోలి సంతోష్, మాజీ వైస్ ఎంపీపీ లక్ష్మయ్య, గజ్వేల్ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయ కమిటీ బాధ్యులు పాల్గొన్నారు.
వాసవి అమ్మవారి దేవాలయంలో అమ్మవారికి ఉదయం పంచామృత అభిషేకాలు మరియు గోపూజ మరియు విశేష అలంకరణ, శాకాంబరి అలంకరణ అందరి సహకారంతో, ప్రతి ఒక్క వైశ్య సోదరుని సహకారంతో పెద్ద ఎత్తున రావడం జరిగింది. ప్రతి ఒక్కరు సహకారం చేసి ఇంత పెద్ద కార్యక్రమం విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. మరియు సహకరించిన దాతలకు, వైశ్య సోదరులకు, అందరికీ, వచ్చిన భక్తులకు అందరికీ మరీ కృతజ్ఞత తెలుపుతున్నాను. ఇటువంటి కార్యక్రమం ఎప్పుడు సహకరించాలని ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాను. జై వాసవి.
జై వాసవి, జై జై వాసవి. మన వైశ్యకుల దేవతగా ఆవిర్భవించిన వాసవి మాత ఆలయంలో ఆషాఢ మాసం సందర్భంగా శాకాంబరి అలంకారము చాలా దిగ్విజయంగా పూర్తి చేసుకున్నాము. ప్రతి సంవత్సరం, పోయిన సంవత్సరం ఇలాగే చేసుకున్నాము, ఈసారి కూడా ఇలాగే చేసుకున్నాము. చాలామంది వైశ్య సోదరిమణులు వచ్చి ఈ అమ్మవారి యొక్క శాకంబరి అలంకారాన్ని దిగ్విజయం చేశారు. అలాగే అమ్మవారి పారాయణం కూడా చేసుకున్నాము, చాలీసాను కూడా చదువుకున్నాము, ఈ గోరింటాకు పండుగను కూడా చేసుకున్నాము. ఈ ఆషాఢ మాసం శాకంబరి అలంకారం వలన మనకు ఊరిలో ఎలాంటి వ్యాధులు సోకకుండా అమ్మవారు జాగ్రత్తగా చూసుకుంటుందని నమ్మి ఈ అలంకారం చేసుకుంటాము.